ఉండరు అలాగే మా సంతోష్ అన్న మా మోహన్ అన్న మరియు అరువులు ప్రాంతానికి అలాగే ఆర్మూర్ ప్రాంతానికి వన్నె తెచ్చినటువంటి మా అన్న అరుగు నాస్ అన్నటువంటి గంగారెడ్డి అన్న మా అన్న గంగారెడ్డి అన్న మా మారా సుధీర్ రెడ్డి అన్న మోహన్ అన్న అలాగే అంకాపూర్ జగదీష్ అలాగే మా పద్మశాలి కుల బాంధవుడు ప్రభాకర్ అన్న ఇక్కడికి మా ఈఆర్ ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా నమస్త ఒక సీట్ బౌల్ ఆఫ్ తెలంగాణ అని పేరు తెచ్చుకున్నటువంటి అంకాపూర్ గ్రామం మా మిత్రులందరినీ కూడా సందర్శించి ప్రపంచవ్యాప్తంగా నేను హైదరాబాద్ కానీ ఇక్కడికి వెళ్ళినా కానీ అడుగుతుంటాం అంకాపూర్ అనే విలేజ్ మీకు దగ్గరుందా సో అక్కడ ఒక ఇంట్లో రెండు కార్లు ఉంటాయట ఆ ఇంట్లో నుంచి అమెరికా కానీ యూకేకి కానీ మిడిల్ ఈస్ట్ మిడిల్ ఈస్ట్ తక్కువ సో కి వెళ్ళి అంత స్టఫ్ అయి ఆ భూమిలో ఆ గ్రామంలో వాళ్ళకున్నటువంటి జీలేంది వాళ్ళకున్న పట్టుదల ఏంది అనేది జనరల్ ప్రతి ఒక్కరు అడుగుతుంటారు ఆరుమూలన కానీ అంకాపూర్ అని మీకు తెలుసా ఈ మధ్య వచ్చినటువంటి అంకాపూర్ చికెన్ అని సో ప్రతి దగ్గర కూడా వీళ్ళకి పని చేయడం పని చేయడం పని చేయడం తప్ప ఇంకో ఆలోచన లేదు వాళ్ళు చేయాలా పిల్లలను ప్రతి ఒక్క పిల్లలు అమెరికాలోని ప్రతి రాష్ట్రంలో మా అంకాపూర్ గ్రామస్తులు ఫస్ట్ ఇక్కడ నుంచి అమెరికాకి ఉన్నత విద్యకు తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డా గాని వాళ్ళ పిల్లల్ని బంగారు భవిష్యత్ కొరకు బటలు వేసినటువంటి అంకాపూర్ గ్రామం అంటే మా అందరికి ఆదర్శం మేము ఆరు చదువుకొని చదువుకుని అంకాపూర్ అంటే అప్పట్లో అనిపిస్తుండే వ్యవసాయానికి పట్టుకొమ్మ కష్టపడి సంపాదిస్తారు మిగతా ప్రాంతాలు ఎన్నున్నా గాని ఇక్కడ దిగుబడి గాని పంటలు వేయడం గాని పంట మార్పిడి గాని శాస్త్రీయ విద్య శాస్త్రీయ వ్యవసాయ పద్ధతులు గాని కొత్త పనిముట్ల యూసేజ్ గాని గోడౌన్స్ కన్స్ట్రక్షన్ గాని సీడ్స్ ప్రాసెసింగ్ కానీ సీడ్స్ ఎక్స్పోర్ట్ గాని కూరగాయలు పండించడం గాని నాణ్యమైన కూరగాయలు పండించడం గాని పర్సనల్ డెవలప్మెంట్ గాని భవనాలు నిర్మించడం గాని రోడ్ల నిర్మాణం కానీ గ్రామ పరిపాలన గాని నాయకత్వ గానీ ప్రతి దాంట్లో కూడా వీళ్ళందరూ కూడా ఎంతో మన రాష్ట్రానికి ఆదర్శం అందుకోసమే అంకాపూర్ అనేది ఒక ప్రత్యేకమైన గతితో ముందుకు వెళ్తుంది మేమందరం కూడా ఈఆర్ ఫౌండేషన్ అనేది ఎడ్యుకేషనల్ అండ్ కల్చరల్ అండ్ ట్రెడిషనల్ ని అలాగే ఎడ్యుకేషన్ ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలా అనేది అనుకున్నాం మనం ఇండియాతో పోలిస్తే చైనా చాలా ముందుంటుందని తెలుసు కానీ ఆర్బో ప్రాంతం అన్నింటిలో పోలిస్తే తెలంగాణలో అంకాపూర్ చాలా ఉంటుంది ఒక పది సంవత్సరాల ముందే ఆలోచిస్తారు వీళ్ళు సో వీరి ఆదర్శం మనందరికీ స్ఫూర్తినిస్తుంది కాబట్టి మేము మా అన్నలందరినీ మా పెద్దోళ్ళందరినీ కలిసి ఒకసారి వాళ్ళ యొక్క భావాలను పంచుకొని మేము మా పిల్లలు ఫ్యూచర్లో భవిష్యత్తు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఫ్యూచర్లో అందరం కూడా కొత్త రకమైన పద్ధతులు పోవాలని అంటే ఏం చేయాలని వీళ్ళందరూ కూడా అమెరికా పిల్లలు పోయిన సెటిల్ అయినారు అక్కడ మంచి వ్యాపారం చేస్తున్నారు మళ్ళీ ఉద్యోగాలు చేస్తున్నారు ఏడాది ఒక రెండు సార్లు మూడు సార్లు ఇండియాకు వస్తున్నారు తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నారు సో అటువంటి స్ఫూర్తి అందట్లో సమాజంలో రావాలని నెక్స్ట్ మా అటువంటి వాళ్ళకి నేను ఒక చార్టెడ్ అకౌంటెంట్గా నాకు ఉన్నటువంటి మిత్ర బృందంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా చాలా ఉన్నతంగా ఉండి చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరి పట్ల ప్రేమగా వీరు చూపిస్తున్నట్టు అభిమానానికి ఈరోజు మమ్మల్ని అల్పాహారానికి ఆహ్వానించింది అంకాపూర్ గ్రామం సో నా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన పడకండి చిన్న లింగన్న కానీ మన బాపు సాయన్న కానీ గంగారెడ్డి అన్న కానీ ఇలాంటి చాలా మంది వ్యక్తులందరూ కూడా మా కిషోరు అండ్ మా అన్న మా మారగంగారెడ్డి అన్న అలాగే మా శేఖర్ రెడ్డి వీరందరూ కూడా ఎంతో ఆర్మ సత్సంబంధాలు ఉంటూ వాళ్ళకు వీలైనంత సహాయం చేస్తూ అందరిని కూడా మంచి ఒక మంచి ఫ్యూచర్ని ఏదైనా ఉంటే మాకేదన్నా భూముల కొనుగోలు కానీ వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో కూడా మాకు సలహాలు ఇస్తూ మమ్మల్ని కూడా డెవలప్ చేస్తున్నటువంటి వీరందరూ ఒక అంకాపూర్ రామవస్తు కాకుండా ఆర్నూరుతో అందరినీ కూడా ప్రేమగా చూస్తున్నటువంటి వీరందరినీ అల్కరిద్దామని ఈ ఆర్ ఫౌండేషన్ ఇక్కడికి వచ్చింది సో వీరందరితో పాటు రేపు దిల్లారి ఫ్యూచర్ లో రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తే ఎలా ఉంటుంది అనేది కూడా వీరందరితో డిస్కస్ చేయడం జరిగింది నన్ను అందరు ప్రేమగా వీళ్ళందరూ ప్రేమ చేస్తారు కాబట్టి వారి యొక్క సలహా సూచనలతో పాటు మా అన్న నరసన్న రాజకీయ దురంధులు కూడా ఉన్నారు వీరందరూ కూడా ఒక ఫ్యూచర్ లో ఒక మంచి డ్రైవర్ బస్సు మంచి నడుపుతాడు ఒక మంచి టైలర్ మంచి బట్టలు కొడుతాడు ఒక మంచి వ్యవసాయదారుడు పంటల్ని మంచి పండుతాడు ఉదాహరణకు రం ఒక మంచి టీచర్ ఒక విద్యాలయాన్ని మంచి నటిస్తాడు వై డోంట్ ఎలిటీషియన్ మస్ట్ ఏ ఇంటలెక్చువల్ అండ్ ఒక ఎడ్యుకేషనిస్ట్ కావాలని నా అభిప్రాయం ఇక్కడ ఉన్న వ్యక్తులు అందరూ కూడా అదే అంటున్నారు సంస్కారం ఎదుటి పర్సన్ ప్రేమించే తత్వం మానవత్వం కింది స్థాయి నుంచి వచ్చే కష్టాలను తెలుసుకోలేని వ్యక్తి ఎప్పటికి కూడా ఒక మంచి నాయకుడు కాలేడు ఇంగ్లీష్ లో ఒక సామెత ఉంది దాని తెలుగులో ఏమంటారంటే తొందరగా సులభంగా ఒక వ్యక్తి ప్రజలకు అందుబాటులో ఇచ్చిన వ్యక్తి రాజ్యాధికారుల పాలన మంచి చేస్తాడు సులువుగా దర్శనమిచ్చే ప్రభువు కూడా జనరంజకంగా పరిపాలిస్తాడు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఏ వ్యక్తికైనా భోజనానికి ప్రాబ్లం లేదు ఏం లేదు వారు వాళ్ళ జీవితాలు గడిపేస్తున్నారు కానీ వాళ్ళకి కావాల్సింది ఏదన్నా అత్యవసర సమయంలో కనీసం ఫోన్ కాల్ కానీ ఒక వ్యక్తి దగ్గరకు పోయి మాట్లాడే తత్వం నాకు యాక్సెస్ లో ఉండాలని కోరుకుంటున్నాను ఎందుకంటే వీరందరూ ఎంతో అత్యుత్తమమైనటువంటి ఓటేసి గెలిపించినటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రభువులు ప్రజలే ప్రభువులు కాబట్టి పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో అతను ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఒక ఆలోచన ఇప్పుడు ఉన్న వ్యక్తులు ఉన్నరచు కానీ మేము ఇంకా ముందుకెళ్ళి నాకున్నటువంటి ప్రేమతో కూడినటువంటి యొక్క మిత్ర బృందం అందరం కూడా ఇంకా ప్రజలకు చేరువవుదాం జీవితంలో అనేక మార్గాల్లో మేము స్థిరపడ్డాం కాబట్టి ఫ్యూచర్లో మాకు కూడా ఏదైనా అవకాశం ఉంటుందేమో అని చెప్పి దేవేంద్ర అన్న వాళ్ళ నాన్న సాయన్న బాబు మా సుధీర్ అన్న వీళ్ళందరి యొక్క ప్రేమతో వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఫ్యూచర్ ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఒక ఐడియాలజీకి వచ్చినాం సో వీళ్ళందరికీ ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరు నా అన్నదమ్ములందరినీ ఒక్కసారి మాట్లాడతాం ಸಾ ಜೀವನ್ ಚಂದು ಶೇಖರ್ ನವೀನ್ ವೆಂಕಟನ್ನ ಸೀನು ಭೂಕಲ್ ಶೇಖರ್ ಅನ್ನ ತುಕಾರಾಂ ಬಾಪು ಸಂತೋಷ್ ಅನ್ನ ಮಾ ಅಹಮದ್ ಭಾಯ್ ಜನತಾ ಎಂಟರ್ಪ್ರೈಜೆಸ್ ಅಲ್ಲೇ ನವೀನ್ ರಾಮ್ ರಾಮಚಂದ್ರಣ್ಣ ಅಲ್ಲೇ ಪ್ರಂತಿ ಕೆವಿಆರ್ ತುಕಾರಾಪು ಮಲಿನ್ ನಾರಗೌಡಣ್ಣ ಸತ್ಯನಾರಾಯಣ ಮಾ ಗಂಗಾರೆಡ್ಡಿ ಬಾಪು ಇಸ್ತಾಬುದ್ದೀನ್ ಭೂಮನ್ನ రాము సుధీర ప్రగత్ శ్రవణ్ జగదీష్ మోహన్ అన్న ఇమ్రాన్ ఫిరోజ్ రామ్ చంద్ర అన్న అన్న లోపల రాయ్ నీ సో లింగన్న గారు ఎప్పటి నుంచో ఇంజనీరింగ్ కాలేజ్ లో స్థాపిస్తూ వాళ్ళందరికి ఎంకరేజ్ చేస్తూ అట్లా గుడౌన్స్ ని కూడా ప్రాసెసింగ్ ఎలా చేయాలన్నటువంటి ఒక వ్యవసాయం అలాగే పరిశ్రమల్లో ఒక కురువృద్ధుడు తను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అహంకార ధోరణి పోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించే తను అందరికి ఆదర్శం ఆఫీస్కి వచ్చినటువంటి ఎంతో సిస్టమేటిక్ గా మరి చట్టం ఒక పద్ధతులను కూడా సిస్టమేటిక్ గా మెయింటైన్ చేస్తున్నటువంటి తనకు మేమందరం కూడా ఎప్పుడు కూడా వాళ్ళ ఇచ్చే సలహా సూచనలకు సంతోషంగా వాళ్ళను ఎంకరేజ్ చేస్తాం అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇంత ప్రేమగా ఆహ్వానించినటువంటి మా దేవేందర్ అన్న కి నేను నిజంగా ఇల్లు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్ది ఎంతో కష్టపడి భూమిని నమ్ముకొని నాకు అనిపిస్తుంది ఒక చిన్న వర్డ్ మాట్లాడొచ్చా ఒక పాట నింగి ఎన్న పూసవాడు నింగి ఎన్న పూసవాడు నేల ఎన్ను పూసను ఆకు పచ్చ సందామా నువ్వే నువ్వే నీకు మచ్చాలే అంటే ఒక రైతు ఈ భూమిని నమ్ముకొని ఉన్నాడు ఆ చంద్రుడేమో అక్కడ మన ఆనందాన్ని కాపాడుతున్నాడు వానకాలం వస్తే ఎట్లా కుప్పలు కప్పాలో ఎట్లా పంటలు కాపాడుకోవాలనో రోడ్లపైన వర్షం ఎండనక చలనక కాపాడుకున్నటువంటి మా రైతు బిడ్డలందరినీ చూస్తే కొంచెం బాధేస్తుంది ప్రభుత్వాలు కూడా వాటికి సరైన సమయంలో వాళ్ళను కళ్ళలను ఏర్పాటు చేసుకోవడానికి కానీ మినిమం సపోర్ట్ ప్రతి తొందరగా ఇవ్వడానికి కానీ ప్రొక్యూర్ చేయడానికి కానీ లారీలను తొందరగా పంపడం కానీ బోన సంచు ఏర్పాటు చేసి తొందరగా ఇవ్వడం కానీ చేయడం అనేది కోట్లాది వేలాది మంది కొన్ని కోట్ల ఆ ధాన్యం ప్రతిరోజు రాష్ట్రంలో దర్శనమిస్తుంది అది చాలా బాధాకరమైన విషయం మనకు అన్నం పెట్టేటువంటి రైతు రోడ్డు మీద ఎండకు ఒక అక్కడ ఆగి కళ్ళాలని ఒక్కొక్క విత్తును కూడా ఇంత జాగ్రత్తగా కాపాడుతున్నటువంటి వారం చూస్తే చాలా బాధేస్తుంది